ప్రభుత్వం భయపడుతుందా? నిజంగా జగన్మోహన్ రెడ్డి పర్యటనలు అంటే ప్రభుత్వం భయపడిపోతుందా? అందుకే ఆ టూర్లు అడ్డుకునే ప్రయత్నమో, లేదంటే ఆ టూర్ల మీద ఆంక్షలు విధించడమో, పరిమితికి మించి అక్కడ జనాన్ని గ్యాదర్ చేయకూడదు అని రూల్స్ పెట్టడం, ఇది వైసీపీ చేస్తున్న ప్రధాన ఆరోపణ. నిజంగా ప్రభుత్వం భయపెడుతుందా లేదంటే భయపడుతోందా ఈ కాన్సెప్ట్ విషయంలో అయితే జగన్మోహన్ రెడ్డిని అడ్డుకునే ప్రయత్నంలో ఒక వెర్షన్, లేదంటే వైసీపీ వాళ్ళు ఆలోచిస్తున్నది ఖచ్చితంగా ఆ భారీగా వస్తున్న జనాన్ని చూసి Jagan కి ఇంకా ఎంత ఆదరణ ఉంది అనేది, అంటే పాజిటివ్ రెస్పాన్స్. ఇప్పుడు చాలా చోట్ల ఎందుకు ఎన్నికలకు ముందు కొన్ని ఆంక్షలు, కొన్ని నిబంధనలు పెడతారు, ఎందుకు పర్యటనలు ఆపేస్తారు, ఎందుకు కోడ్ అమలు చేస్తారు, ఎందుకంటే అది ఓటర్ల మీద ప్రభావం చూపిస్తుందని ఖచ్చితంగా. అలా ప్రభావితం చూపిస్తే లాస్ట్ మినిట్లో కూడా ఓట్లు తారుమారయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి కోడ్ అనేది ఒకటి తీసుకొస్తారు అమల్లోకి ఎన్నికలకు ముందు. అలాగే ఇప్పుడు కూడా ఈ పర్యటనలను నిలువరించకపోతే, ఈ పర్యటనలకి భారీ స్థాయిలో జనం వస్తున్నారు అనే సంకేతం ప్రజల్లోకి వెళ్తే ఖచ్చితంగా రేపు మళ్ళీ తీర్పు మారే అవకాశం ఉంటుందేమో అనేది ఒక భయం. ఇక్కడ ఇదే ఒక పెద్ద చర్చ. అందుకే Jagan టూర్లను కనుక ఎక్కడికక్కడ అడ్డుకునే ప్రయత్నం చేస్తే, లేదు Jagan టూర్లకు Jagan చూడడానికి వచ్చే జనాన్ని భయపెట్టే ప్రయత్నం చేస్తే, ఇప్పుడు నిన్న ఒక కార్యకర్తకి గాయాలయ్యాయి, అలాగే చాలామంది మీద కేసులు పెడుతున్నారు. నిన్న 3-4 కేసులు పెట్టారు, మొన్న కూడా రెంటపాళ్లలో కేసులు పెట్టారు. ఇప్పుడు ఇలా కేసులు పెట్టుకుంటూ పోతే జనం రావడానికి భయపడతారు. Jagan టూర్కి వెళ్తే కేసులు పెట్టినా పర్లేదు అని సిద్ధపడిన వాళ్ళు మాత్రం వస్తారు. అలాంటి వాళ్ళు కూడా ఉంటారు. Jagan కోసం కేసులు పెట్టించుకోవడానికైనా రెడీ, Jagan కోసం ప్రాణాలు ఇవ్వడానికైనా రెడీ అనే అభిమానులు, కార్యకర్తలు Jagan వెంట ఉన్నారు. అది నిజంగా ఆయనకి చాలా ప్లస్ పాయింట్. అలాంటి వాళ్ళని ఆపలేరు. కానీ ఎంతో కొంత కట్టడి చేయగలం అనే ఉద్దేశంతోనే ఇలాంటి ఆంక్షలు విధిస్తున్నారని, అంటే ఏదో రకంగా Jagan టూర్లు అంటే ప్రభుత్వం భయపడుతోంది, భయపడే ఇలాంటి ఆంక్షలు విధిస్తుంది అనేది వైసీపీ చేస్తున్న ఆరోపణ.